రోజు జాతీయ వయోవృద్ధుల మరి పురస్కరించుకొని మరి దినోత్సవం సందర్భంగా చాలామంది తల్లిదండ్రిని అనాథ ఆశ్రమంలో వదిలిపెడుతూ వారికి అన్నం పెట్టలేని కొడుకులు బిడ్డలు చాలామంది ఉన్నారు. అన్యతగా భావించకుండా ఈ పాట. ముసలోళ్ళ ఈ బాధలిన్నరా మా కడుపు కోత కాదగన్నరా ఓ కొడుకులారా, మా బిడ్డలారా. ముసలోళ్ళ ఈ బాధలిన్నరా మా కడుపు కోత కాదగన్నరా, ముసలోళ్ళ ఈ బాధలిన్నరా మా కడుపు కోత కాదగన్నరా ఓ కొడుకులారా, మా బిడ్డలారా. మలమూత్రాలని ఎత్తి పోసినం, సంకదించకుంటెత్తుకొని సాధినం, మీరు ఏడిస్తే మాకేడు పొచ్చెరా, మా ఒడినే ఊయల చేస్తిమి, రక్తమంతా దారపోస్తిమి ఓ కొడుకులారా, మా సత్తువంతా ఉడికిపోయేరా మా బిడ్డలారా. ముసలోళ్ళ ఈ బాధలిన్నరా మా కడుపు కోత కాదగన్నరా, ముసలోళ్ళ ఈ బాధలిన్నరా మా కడుపు కోత కాదగన్నరా ఓ కొడుకులారా, మా బిడ్డలారా. కూడు పెట్టని కొడుకు మోడేరా, వాడు ఎన్నాళ్ళున్నా తోడుగాడేరా ఓ కొడుకులారా, మా బిడ్డలారా, ఓ కొడుకులారా, మా బిడ్డలారా. అందుకనే తల్లిదండ్రికి ప్రతి వాళ్ళు కూడా బుక్కెడు అన్నం పెడితే ఆ తల్లిదండ్రిని సూచన వారికి వాళ్ళు చేసే పనిలో ప్రతిదీ కూడా విజయం సాధిస్తారని తల్లిదండ్రులకు అన్నం పెట్టండి, ఎవరు అన్యతగా భావించకుండా ఈ పాటని లైక్ చేయండి మీరందరూ కూడా.